కంకేట గ్రామ ప్రజలకు శుభాభివందనాలు. మేము గతంలో రెండు పర్యాయాలుగా గ్రామ కంకేట గ్రామ ఉప సర్పంచ్గా చేశాను. ఇప్పుడు నేను కంకేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నాను. కాబట్టి నా గ్రామంలో ఎటువంటి చిన్న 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 సమస్యలు తప్ప ఎటువంటి సమస్యలు కూడా లేవు. నేను మేము కలిసి నా గ్రా గ్రామంలో మరుగుదొడ్లు హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం మరుగుదొడ్లు ప్రతి ఇంటింటికి మరుగుదొడ్లు ఆడ ఆడ నా ఆడబిడ్డలు బయటకు వెళ్ళకుండా ప్రతి ఇంటింటికి మరుగుదొడ్లు నిర్మించడం జరిగింది. అలాగే ప్రతి ప్రతి రోడ్డు చిన్న గల్లీ కూడా మేము ఎమ్మెల్యే గారి సహకారంతో మా మాజీ సర్పంచ్ గారు లింగాల విజయలక్ష్మి గాని కానీ మా లింగ కప్పకంటి భూమన్న గారు కానీ వారి సహకారంతో మేము ఇంటింటికి ప్రతి ఇంటికి నా ఇంటింటికి నల్ల ఇవ్వడం జరిగింది. మా ఊర్లో చిన్న నల్ల నీటి వసతి లేని అనే ఇల్లు అనేది కూడా లేకుండా మేము చేయడం జరిగింది. అలాగే మొత్తం డ్రైన్ కూడా ప్రతి గల్లీకి డ్రైన్ చేయడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యే గారి సహకారంతో మేము ఈ రెండు సంవత్సరాలలోనే ఒక కోటి రెండు లక్షల సీసీ రోడ్లు, మురుగు కాలువలు ఎమ్మెల్యే గారు మాకు ఇవ్వడం జరిగింది. అవి కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే మన గ్రామంలో సమస్యలు అంటే ఒక ఇందిర ఇందిరమ్మ కాలనీ లోపల సీసీ రోడ్డు కానీ డ్రైన్ కానీ లేదు. నేను మేము నాకు నా గ్రామ ప్రజల సహకారంతో నన్ను గెలిపించినట్ల అయిన ఎడల నేను ఆ గల్లీకి మొత్తము ఒక సీసీ రోడ్డు కానీ డ్రైన్ కానీ చేయిస్తాను. అలాగే విద్యా విద్యార్థులకు ఒక మన విద్యార్థులకు అంగన్వాడీ చిన్నపిల్లలకు అంగన్వాడీ కేంద్రం లేదు. అది నిన్ననే ప్రొసీడింగ్ కూడా వచ్చింది. అంగన్వాడికి పన్నెండు లక్షలు మా ఎమ్మెల్యే గారు పన్నెండు లక్షల రూపాయలు మంజూరు చేయించడం కూడా జరిగింది. అలాగే నా ఆడబిడ్డలకు కానీ నా అన్నదమ్ములకు కానీ నా పెద్ద మనుషులకు కానీ ఒకటే నేను కోరుకుంటున్నా, నేను చిన్న చిన్న <clears throat> చిన్న ఏ చిన్న సమస్య వచ్చినా నేను వాళ్ళకు ఎల్లవేళలా ఉంటానని, ఇప్పుడే కాదు ఇంతకుముందు కూడా నేను నా ఊరి ఊరి జనానికి చిన్న సమస్య వచ్చినా వెంటనే నా ఉంటాడు అనే ఒక పేరు నా యొక్క పేరుతో నేను చొచ్చుకొని పోతున్నాను. కాబట్టి నేను సర్పంచ్ గెలిచిన ఎడల కూడా నేను ఖచ్చితంగా ప్రతి ప్రతి సోదరి సోదరులకు నేను ఎల్లవేళలా రాత్రి అనక పగలనక నేను సహాయ సహకారాలు అందిస్తానని, అలాగే ఇప్పటి వరకు మాకు మా గ్రామ ప్రజలు ప్రతి వార్డును ఇంతకుముందు ఉన్న వాళ్ళకు ప్రతి వార్డును మాకు అప్పచెప్పిండ్రు. ప్రతి వార్డు లోపల సమస్యలు తీర్చాము. ఇప్పుడు కూడా నన్ను గెలిపించినట్లయితే ఏ వార్డుకు ఒక సమస్య లేకుండా నేను అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పేసి నేను హామీ ఇస్తున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, సాహెబ్రావు బాబు వర్ధిల్లాలి, సాహెబ్రావు బాబు.
అన్న, గ్రామస్తులు కత్తెర గుర్తు ఓటేసి నన్ను గెలిపించాలని గ్రామస్తులు కోరుర్రి.
ఓటేసి ఇది.
గ్రామ ప్రజలందరికీ కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
మారింట్లోకి.
మనం పూర్వంగా.